విధివైపరీత్యంతో మతిస్థిమితం కోల్పోయి వీధుల పాలైన అభాగ్యులకు నేనున్నానంటూ చేయూతనిస్తున్నారు శ్రీ శంకర గురూజీ. 2010వ సంవత్సరంలో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో అమ్మా నాన్న అనాథ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ఎన్నో వందల మంది నిర్భాగ్యులను అక్కున చేర్చుకున్నారు. సుమారు 2000 మందికి పైగా అభాగ్యులను వారి సొంత గూటికి చేర్చి పునర్జన్మ ప్రసాదించారు. దాతల సాయంతో అనేక సామాజిక సేవా సంస్థల మరియు పోలీసు శాఖ ప్రోత్సాహంతో నిలువ నీడలేని వారికి, మానసిక ఆరోగ్యం సరిగా లేని వారికి అన్నీ తానై ఆలనా పాలనా చూసుకుంటున్నారు. ఇలా అభాగ్యుల పాలిట ఆపద్బాంధవ నిలయమైన అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో జీవిస్తున్న మరో అభాగ్యుడు సొంతగూటికి చేరాడు. పూర్తి వివరాలలోకి వెళితే, 4 రోజుల క్రితం హైదరాబాద్ గుడిమల్కాపూర్ పిఎస్ పోలీసులు రోడ్లపై పిచ్చివాడిలా తిరుగుతున్న ఎన్ దిన్గిరిని గుర్తించి అతని మానసిక స్థితి సరిగా లేదని నిర్ధారించుకుని శ్రీ శంకర గురూజీ స్థాపించిన చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి అప్పగించిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటున్న దిన్గిరికి సేవాశ్రమంలో మెరుగైన వైద్యమందించి శుభ్రం చేసి ప్రత్యేక సంరక్షణ కల్పించారు. చూడటానికి బాగానే ఉన్నా ఆశ్రమానికి వచ్చినప్పుడు అతని దయనీయ స్థితి, భోజనం చేసేటప్పుడు అతని ప్రవర్తన చూస్తేనే అతనికి మానసిక స్థితి సరిగా లేదని అర్థమవుతుంది. అయితే శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి అనుగ్రహంతో అతని మానసిక స్థితిలో మార్పు వచ్చి మామూలు మనిషిలా మారాడు. ఆశ్రమ పనులు చురుగ్గా చేస్తూ సాధారణ మనిషిలా మారిన దిన్గిరి సిబ్బందికి తన కుటుంబీకుల ఫోన్ నెంబర్ను చెప్పడంతో వారు కాల్ చేసి చెప్పగా కర్నూలు నుండి అతని కుటుంబ సభ్యులు డిసెంబర్ 6వ తేదీన రక్షణాలయానికి చేరుకున్నారు. సిబ్బంది దిన్గిరిని తీసుకురాగా తన కూతురు పరుగున వచ్చి నాన్నను హత్తుకుని ఏడ్చింది. దిన్గిరి తన కూతురిని కొడుకును దగ్గరకు తీసుకుని ఆందోళనలో ఉన్న భార్యతో మాట్లాడి ధైర్యం చెప్పాడు.
ఈ సందర్భంగా దిన్గిరి భార్య నందిని మాట్లాడుతూ తన భర్త 5 రోజుల నుండి కనపడట్లేదని, అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నాడని తెలిసి తీసుకువెళ్లేందుకు వచ్చామని సేవాశ్రమానికి ధన్యవాదములు తెలిపింది.
నా పేరు నందిని. మా ఆయన తప్పిపోయినాడు. 4 రోజులు, 4-5 రోజులు అవుతుంది. చౌటుప్పల్లో మా ఆయన అనాథాశ్రమంలో ఉన్నాడు. పిలుచుకోపోతున్నాము.
అనంతరం ఆశ్రమ నిబంధనల ప్రకారం సిబ్బంది దిన్గిరి భార్యా చెల్లితో అవసరమైన సంతకాలు చేయించుకుని వారికి అప్పగించారు. తరువాత తనను ఇక్కడకు రప్పించుకుని పునర్జన్మననుగ్రహించిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దర్శనానికి దిన్గిరి కుటుంబం వెళ్ళింది. గంటను మ్రోగించి కుటుంబ సమేతంగా స్వామి వద్దకు వెళ్లి గోత్రనామాలతో అర్చనలు నిర్వహించుకుని అర్చకుల ఆశీస్సులు పొందిన అనంతరం భోజనం చేసి సంతోషంగా ఇంటికి వెళ్లారు. వివిధ కారణాల వల్ల మతిస్థిమితం కోల్పోయిన వారు ఈ రక్షణాలయంలో ఎందరో ఉన్నారు. వీరందరూ కూడా త్వరలోనే సొంత గూటికి చేరాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.